బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ గారు మనతో ఉన్నారు. మేడం నమస్కారం.
నమస్తే అమ్మా.
డోర్నకల్ గడ్డ సత్యవతి అడ్డాగా అన్నారు. అదే విషయంలో నా వైపు కూడా వేలు ఎత్తి చూపుతున్నానని చెప్పేసి కూడా నిన్న చెప్పారు. ఏంటి విషయం సార్?
మీ అందరికి తెలుసు, నేను డోర్నకల్లో పుట్టాను, గుడాద్ముడుగులో పుట్టాను, అక్కడే పెరిగాను, అక్కడే చదువుకున్నాను, అక్కడే పెళ్ళయింది. తర్వాత డోర్నకల్లో మా వారు ఉద్యోగం చేస్తున్న క్రమంలో నేను రాజకీయాల్లోకి వచ్చాను. రాజకీయ ఓనమాలు కూడా డోర్నకల్లోనే దిద్దాను. ప్రజలు ఆశీర్వదిస్తే అంచెలంచెలుగా ఎదిగి నేను ఇవాళ మాజీ మంత్రిగా ఉన్నాను. డోర్నకల్ ప్రజలు నన్ను ఎమ్మెల్యే గెలిపించారు, ఆదరించారు, ప్రతి కష్టంలో ఉన్నారు. రేపు ఎప్పుడో మళ్ళీ నాకు ఏదైనా జరిగితే నేను ఈ డోర్నకల్ మట్టిలోనే కలిసిపోతాను. కాబట్టి కొంతమంది వీళ్ళు రాణిస్తారా, వాళ్ళ రాణిస్తారా, వాళ్ళ పర్మిషన్ తీసుకున్నారా అని మాట్లాడితే చాలా విడ్డూరం అనిపించింది నాకు, చాలా హాస్యాస్పదంగా అనిపించింది. రేపు కేసీఆర్ గారు ఆశీర్వదిస్తే, ప్రజలు ఆశీర్వదిస్తే డోర్నకల్ నుంచి మళ్ళీ నేను బరిలో నిలబడడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పాను.
డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ స్వయంగా సవాల్ విసురుతున్నారు, చర్చలకు సిద్ధమా రండి, మీరు ఏం అభివృద్ధి చేయలేదు పదేళ్ళు అని చెప్పేసుకోండి, ఏం చెప్తారు?
నేను డోర్నకల్ ఎమ్మెల్యే గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే అడుగుతున్నాను, నేనే సవాల్ విసిరాను. పదేళ్లలో mahabubabad జిల్లాలో జరిగిన అభివృద్ధి, డోర్నకల్ నియోజకవర్గం కావచ్చు, mahabubabad నియోజకవర్గం కావచ్చు, అలాగే ఇరవై నెలల్లో జరిగిన అభివృద్ధి చర్చకు సిద్ధమా? నే నేను సిద్ధపడతాను. గడిచిన ఐదేళ్లు మంత్రిగా నేను పనిచేశాను కాబట్టి నేను ఎక్కడ ఎన్ని నిధులు తీసుకొచ్చాను, నేను వచ్చిన తర్వాత ఎంత మార్పు వచ్చింది, కేసీఆర్ గారి సహకారంతో మానుకోటను ఒక ఎడ్యుకేషన్ హబ్గా మార్చడానికి ఎనలేని కృషి చేశాం. కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఐదు వందల కోట్లతో ఒక మెడికల్ కాలేజ్, ఒక నర్సింగ్ కాలేజ్, ఒక ఇంజనీరింగ్ రెసిడెన్షియల్ కాలేజ్, ఒక హార్టికల్చర్ డిగ్రీ రెసిడెన్షియల్ కాలేజ్, అలాగే అనేక గురుకులాలు అన్ని కులాల వారికి ఇక్కడ తీసుకొచ్చాం. చాలామంది పేదవాళ్లకు ఒక నాణ్యమైన కార్పొరేట్ స్థాయి విద్య ఉచితంగా అందుతుంది. ఇవాళ మారుమూల తండాలు గుడాలు కూడా గ్రామ పంచాయతీలు అయినాయి. లేకపోతే ఇవాళ డివిజన్ కేంద్రంగా ఉన్న మానుకోట జిల్లా కేంద్రం అయింది. ఇవన్నీ కళ్ళ ముందు పెట్టుకొని మరి ఏదో గాలి మాటలు మాట్లాడితే, తెలిసి తెలియని మాటలు మాట్లాడితే ఇలాంటి వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా, ఇలాంటి వాళ్ళ సవాల్ని నేను స్వీకరించాల్సిన అవసరం ఉందా అని అనుమానం కలుగుతుంది. అయినా ప్రజలకు తెలియాలి కాబట్టి, ప్రజలకు ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఎవరేందో వాళ్ళు గుర్తించాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఈ సవాలుకు నేను సిద్ధపడతా ఉన్నాను.
ఇంకో విషయం కూడా అన్నారు, పదేళ్ల కాలంలో కేసీఆర్ సొంత టీవీ ఛానల్ ఏర్పరచుకున్నారు, ఆ దేశంలో ఎక్కడ లేనటువంటి పార్టీ ఫండ్ కూడా కేసీఆర్ ఆ బీఆర్ఎస్ పార్టీకి ఏర్పడిందంటారు. ఇలానే ఎక్కడి సమకూరాయని చెప్పి కూడా సవాల్ విసురుతున్నారు.
బీఆర్ఎస్ పార్టీ పదమూడు వందల కోట్ల రూపాయలు ఎన్నికల అంటే పార్టీ ఫండ్గా అన్ని బాండ్స్ ద్వారా వచ్చిన విషయాన్ని మేము బాజాప్తా మేము ఎన్నికల కమిషన్కి అఫిడవిట్ ఇచ్చాము, ప్రజలకు కూడా బహిరంగంగా చెప్పాము. తెలంగాణలో ఉండే అనేక మంది వ్యాపారస్తులు కావచ్చు, దేశవ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఉండాలి, కేసీఆర్ నాయకత్వమే తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష అని చెప్పి భావించిన ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ పార్టీకి మరి అండదండగా నిలబడ్డారు, బాండ్స్ ఇచ్చారు. అందుకని వాళ్ళ నిధులు ఉన్నాయి. నూరేళ్ల చరిత్ర అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ, భూమి పుట్టినప్పుడు పుట్టినమని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఒక పార్లమెంట్ అభ్యర్థికో శా శాసన సభ అభ్యర్థికో డబ్బులు ఇవ్వాలంటే దొంగచాటుగా ఇస్తుంది, బ్లాక్ మనీ ఇస్తుంది. కానీ మేము బేజాప్తా చెక్ ఇచ్చి పార్టీ ఫండ్ నుంచి ఇస్తున్నాం. అంటే ఒక పేదవాడికి టికెట్ ఇస్తే ఖర్చులకు కూడా మేము డబ్బులు ఇస్తున్నామని బహిరంగంగా చెప్పి ఇచ్చే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి దొంగచాటుగా చాటుమాటుగా తీసుకోవటం మొదటి నుంచి వెనతో పెట్టిన విద్య. కానీ మాకు అట్లా కాదు. మా పార్టీకి ఎవరు చందాలు ఇచ్చిండ్రు, ఎవరు ఎన్నికల బాండ్స్ ఇచ్చిండ్రో అవన్నీ కూడా బహిరంగ రహస్యం కాబట్టి దాని గురించి వాళ్ళు ఏదైనా మాట్లాడితే అది వాళ్ళ అవివేకం అయితే తప్ప ఇంకోటి కాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
పద్దెనిమిది నెలల కాలంలో డోర్నకల్ నియోజకవర్గానికి ఐదు వందల కోట్లతో ఇటు maripeda లో కావచ్చు, వంద వంద పడకల ఆసుపత్రి కావచ్చు, ఆ కోర్టుకు సంబంధించింది కావచ్చు కావచ్చు ఐగర్పల్లిలో ఉన్నటువంటి రెండు వందల కోట్లతో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా తీసుకొచ్చాము. అలాగే నర్సంపేట కావచ్చు, సీరియల్ మండలం కావచ్చు, పిహెచ్ సంబంధించిన కాబట్టి ఐదు వందల కోట్ల పైన అభివృద్ధి ఆ సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు తీసుకొచ్చామని చెప్పేసి వీటిపైన చర్చలు చేయబోతున్నారా? మీరు పదేళ్ల కాలంలో మీరు చేసినట్టు అభివృద్ధి పైన మీరు చర్చలు చర్చలకు వెళ్ళబోతున్నారు?
మేము అందుకనే ఇరవై నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది ఒకటే ఒకటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ పేరిట kuravi మండలంలో మొదట నూట ఇరవై ఐదు కోట్లు అని చెప్పారు, నూట యాభై చెప్పారు, ఇప్పుడు రెండు వందలు చెప్తున్నారు. డిసెంబర్ ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు దానికి చాలా ఆర్భాటంగా ఏదో పావలా కోడికి బారానా మసాలా లాగా హెలికాప్టర్లు వేసుకొని వచ్చి మంత్రులు, ఇప్పుడున్న ప్రభుత్వ విప్ గారు అందరు కలిసి శంకుస్థాపన చేశారు. ఈ రోజు వరకు అతి లేదు గతి లేదు. అక్కడ కనీసం ఆ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కి మరి నమూనా ఫైనల్ కాలేదు, డిపిఆర్ ఫైనల్ కాలేదు, టెండర్ పిలవలేదు, అగ్రిమెంట్ కాలేదు, మొదలు పెట్టలేదు. తీసుకొచ్చినామని ఎక్కడో పేపర్ మీద ఉన్న దాన్ని నీ నాలుకతో చెప్తే సరిపోదు. దాన్ని వస్తే దాన్ని అక్కడ శంకుస్థాపన చేసిన కాడ మొదలుపెట్టి కట్టి పిల్లలకు అందించినప్పుడు లెక్క.
అలాగే మేము మరి సిరోల్ మండలం మేమే తీసుకొచ్చాం. మౌ maripeda వంద పడకల హాస్పిటల్ని మేమే తీసుకొచ్చాం, బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే వచ్చింది. అది మర్చిపోయి నేను కోర్టు వచ్చింది, కోర్టు కూడా ఎప్పటి నుంచో అది ప్రతిపాదన ఉంది, నా లెటర్ ఉంది, నేను దాని గురించి మొత్తం ఫాలోఅప్ చేశాను. దాని పట్ల అనేక అది రావాలని నేను కోరుకున్నాను. ఇక్కడ బార్ అసోసియేషన్ వాళ్ళు, డోర్నకల్ ప్రాంతం నుంచి ఉండే అనేక మంది న్యాయవాదులు నన్ను కోరటం, నేనే అప్పుడు మొత్తం ప్రాసెస్ చేసి పెట్టాను. ఈ ప్రభుత్వంలో వచ్చింది, చాలా సంతోషం. కానీ దానికి ఒక రూపాయి నిధులు రా కోర్టు ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు వచ్చాయి, కానీ దానికి ఒక రూపాయి నిధులు రాలేదు. ఐదు వందల కోట్లు కదా, ఐదు పైసలు డోర్నకల్ నియోజకవర్గ అభివృద్ధికి వెచ్చించలేదు, ఖర్చు పెట్టలేదు, దానివల్ల ప్రజలకు మేలు జరగలేదు.
పదేళ్ల కాలంలో రెడ్డి నాయక్ ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు మంత్రిగా ఉన్నారు. ఒక్కసారి కూడా నియోజకవర్గంలో ఆ రెడ్డి నాయకు మా నియోజకవర్గంలో రావద్దని చెప్పేసి కూడా, సత్యవతిని ఇలా రానివద్దని చెప్పేసి కూడా అన్నారు. ఇందులో నిజమైన ఉందంటారా?
రెడ్యా నాయక్ గారు నేను మంత్రిగా ఉన్నప్పుడు రెడ్యా నాయక్ గారు నేను కలిసి చాలాసార్లు అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాం. పార్టీ కార్యక్రమాలు కావచ్చు, ప్రభుత్వ కార్యక్రమాల్లో మేము ఇద్దరం కలిసి పాల్గొన్నాం. రెడ్యా నాయక్ గారు నేను ఎక్కడ పుట్టి పెరిగానో ఆయనకు తెలుసు కాబట్టి నేను రావద్దు అని ఆయన చెప్తే చెప్తే రామచంద్రు విన్ విన్నాడు అని నేను అనుకోవట్లేను. అందుకనే మళ్ళీ చెప్తున్నాను, ఎవరో రావద్దు అంటే లేకపోతే వద్దని అంటే ఆగిపోవటానికి సత్యవతి రాథోడ్ చిన్నపిల్ల కాదు. సత్యవతి రాథోడ్ రాజకీయాల్లోకి వచ్చి ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు అయిపోయింది. కాబట్టి అది నా సొంత ఊరు, సొంత నియోజకవర్గం, సొంత గడ్డ. ఆ ప్రజల ఆశీర్వాదంతోనే నేను ఈ ఈ స్థాయికి రాగలిగాను. కాబట్టి నాకు భగవంతుడు ఏదైనా శక్తి ఇస్తే, ఏదైనా అవకాశం వస్తే, తద్వారా ఏదైనా మేలు జరిగిందా జరుగుతుంది అని అంటే తప్పకుండా డోర్నకల్ ముందు వరుసలో పెట్టి అక్కడ ప్రజలకు కాపాడటానికే నేను ప్రయత్నం చేస్తాను. అలాగే నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి నెల ఏదో ఒక రూపాన రూపేణా ఈ జిల్లా సమీక్ష ఉండేది. కలెక్టర్ గారు, నేను, ఏ వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు జరిగిన వచ్చిన అధికారులతోని సమీక్ష చేసి ఎవరి ఎప్పుడు ఎరువులు ఎప్పుడు అందుబాటులో ఉంచాలి, విత్తనాలు ఎప్పుడు అందుబాటులో ఉంచాలి, కల్తీ జరగకుండా ఏ విధంగా నిరోధించాలి, ఎప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎప్పుడు ఎస్ఆర్ఎస్పి కాలువలో నీళ్లు తెప్పియాలి, ఎప్పుడు ప్రజలు నా నార్లు పోసుకుంటారు, ఎప్పుడు నాట్లు వేసుకుంటారు, ఎప్పుడు చెరువులు నిండుతాయి, ఎప్పుడు చేపలు పోసుకోవాలనేది ఒక పద్ధతి ప్రకారం చేశాం. ఎంత సోయి లేదు అంటే ఇప్పుడు ఆగస్టులో ఉన్నాం, ఎక్కడ ఎస్ఆర్ఎస్పి ఎండిపోయినట్టే ఉంది, కాలువల్లో నీళ్లు లేవు, రైతులు మరి నార్లు పోసుకున్నోడు కూడా ఆకాశం వైపు చూస్తున్నాడు, ఇంకా వర్షాభావ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. దాని నుంచి రైతులను గట్టెక్కించేయడం ఎట్లా, ఎట్లా నాట్లు పడాలి, రేపు ఏ విధంగా చెరువులు నింపాలి. ఎంత దుర్మార్గం అంటే పోయిన సంవత్సరం వర్షానికి తెగిపోయిన చెరువులను ఇప్పటి వరకు కూడా మరమ్మతు చేయలేదు.
పదేళ్ల కాలంలో గిరిజన సంక్షేమ కేటాయించినటువంటి ఎంఎస్ఎంఈ సంబంధించిన నిధులు కావచ్చు పక్కదారి పడుతుంటే ఆ గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఒక్కసారి కూడా మాట మాట్లాడాలని చెప్పేసి కూడా ప్రధానంగా ఆరోపించారు. ఏం చెప్తారు?
ఒకటే ఉదాహరణ, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి రేవంత్ రెడ్డి దిగిపోయినాక సమీక్ష చేద్దాం. కానీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పది అంటే పాత లెక్కలని పక్కన పెడదాం. గతంలో అంటే దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి దేశాన్ని రాష్ట్రాన్ని ఎక్కువ కాలం పాలించింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు గతంలో చేసిన అన్ని మర్చిపోదాం. కానీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు అంటే తెలంగాణ వచ్చే పదేళ్ల ముందు కాంగ్రెస్ పార్టీ పాలించింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ పాలించింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ పార్టీలో గిరిజన సంక్షేమానికి కేటాయించిన నిధులు నూట ఇరవై కోట్లు, ఖర్చు పెట్టింది తొమ్మిది వేల కోట్లు. కేసీఆర్ గారి పాలనలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు అంటే ఒక ఆరు నెలలు ఇంకా తక్కువ ఉండే కేటాయించిన డబ్బులు మొత్తం బడ్జెట్లో వాళ్ళ కేటాయించిన డబ్బులు నూట డెబ్బై నాలుగు కోట్లు, ఖర్చు చేసింది నూట ఇరవై ఐదు వేల కోట్లు. ఎవరు దారి దారి మళ్ళించిరు, ఎవరు ఎక్కువ నిధులు ఖర్చు పెట్టిరు, ఎవరు ఎవరు మే గిరిజనులకు ఎక్కువ మేలు చేసిండ్రు. ఒక ఉదాహరణ చెప్తాను నేను. అనేక ఏళ్ల గిరిజనుల కల తండాల గ్రామ పంచాయతీ కేసీఆర్ నెరవేర్చిండు. అనేక ఏళ్లుగా ఉన్న పెండింగ్ రిజర్వేషన్ సమస్య ఆరు శాతం ఉన్నదాన్ని నాలుగు శాతంగా పెంచి కేసీఆర్ అనేక మంది బిడ్డలకు ఉద్యోగ ఉపాధి మరి విద్యా అవకాశాలు కల్పించిండు. మొత్తం రెండు వేల ఆరులో పోడు భూమి చట్టం వస్తే రెండు వేల పద్నాలుగు వరకు వాళ్ళు ఇచ్చింది మూడు లక్షల ఎకరాలు. ఒకే రోజు రెండు వేల మేము వచ్చిన ఒకే రోజు మేము ఇచ్చిన నాలుగు లక్షల తొమ్మిది వేల ఎకరాలు పోడు భూములు. అలాగే త్రీ ఫేజ్ కరెంటు కావచ్చు, లేకపోతే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలతో గిరిజన ప్రాంతాలు, గిరిజనులు ఎక్కువ ఉండే తండాలకు వేసిన రోడ్లు లెక్క చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి తెలుస్తుంది. ఇరవై నెలలుగా దాదాపు పద్దెనిమిది నెలలు మంత్రి లేడు, మంత్రి ఇచ్చి రెండు నెలలు అయింది. మంత్రి అంటాడు నిధులు లేవు, ఈ ఖాళీ శాఖలు నాకు ఇచ్చిందని. కాబట్టి ఇరవై నెలలుగా మీరు ఇరవై రూపాయలన్నా గిరిజనుల కోసం ఖర్చు పెట్టారా అని నేను అడుగుతా ఉన్నాను. దానికి సూటిగా సమాధానం చెప్పమని ఇవాళ నా ప్రశ్నలకు స్పందించి మాట్లాడే వాళ్ళను స్పందించే ముందు, సవాలు విసిరే ముందు, లేదా ఎవరితోనో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడించే ముందు వాటికి సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
పదేళ్ల కాలంలో మీ యొక్క నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు ఏం చెప్పబోతున్నారు? అలాగే పద్దెనిమిది నెలల కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ప్రభుత్వాన్ని ఏం అడగబోతున్నారు?
కాంగ్రెస్ పార్టీకి ప్రజల్ని మోసం చేయటం వెన్నతో పుట్టిన విద్య. ఏదో ఒక తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ఇన్నేళ్ళు అధికారాన్ని చెలాయించింది. మళ్ళొక్కసారి ఇవే మాటలు, ఆరు హామీలు, ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఒక ఫోర్ ట్వంటీ అందులోనే ఉంది ఆ పదం. ఫోర్ ట్వంటీ అంటే ఒక దొంగనో ఒక చీటర్నో లేకపోతే ఇలాంటి వాళ్ళని సంబోధిస్తారు. అన్ని హామీలు ఇచ్చింది.
అన్ని హామీలు ఇస్తే ప్రజలు చూద్దాం ఒకసారి కేసీఆర్ ఇచ్చినా ఎటుపోతాయి, ఒకసారి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ని చూద్దాం అనుకున్నారు. మా గిరిజనులు, మా దళితులు, మా ఆదివాసీ బిడ్డలు, మా వెనకబడిన తరగతుల వాళ్ళు మోసపోయినరు, నష్టపోయినరు, రైతులు పెద్ద ఎత్తున నష్టపోయినరు, పేదవాళ్ల సంక్షేమం మరి కుంటుపడిపోయింది. కాబట్టి ఇరవై నెలలలో మీరు గ్రహించిండ్రు, మళ్ళీ కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు. కేసీఆర్ తప్పక రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారంలోకి వస్తాడు. టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు టీఆర్ఎస్, ఇవాళ బీఆర్ఎస్, కేసీఆర్ మాత్రమే తెలంగాణ ప్రజానికానికి ఒక శ్రీరామ రక్ష. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల్ని మోసం, దగా, నయవంచన చేస్తూ పబ్బం గడుపుకుంటూ వచ్చింది. నిజంగా వాళ్ళు అన్నీ చేసి ఉంటే ఒక కళ్యాణ లక్ష్మి వాళ్ళు ఇచ్చేవాళ్ళు, లేకపోతే ఇన్ని గురుకుల పాఠశాలలు. నేను ఒకటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సంక్షేమాన్ని గురించి మాట్లాడినప్పుడు అరవై ఐదేళ్లలో వాళ్ళు నిర్మాణం చేసిన గురుకులాల సంఖ్య తొంభై ఒకటి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్లు మేము నిర్మాణం చేసింది వంద ఒకటి. మరి ఎవరు ఎన్ని రేట్లు గిరిజన సంక్షేమానికి నిధులు ఇచ్చిండ్రు, గిరిజన సంక్షేమానికి పాటుపడ్డారనే దానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, కుటుంబ సభ్యులకు నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, రాబోయే కాలం మనది, మనకు ముందున్నది మరి మంచి కాలం. ఇది మీ శ్రేయస్సుకు, మీరు నాయకులుగా ఎదగడానికి. ఎమ్మెల్యే ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు ఇంకెప్పుడో మూడేళ్ల తర్వాత ఉన్నాయి. కానీ సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, సింగిల్ విండో చైర్మన్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా మరి మీకు అవకాశం వస్తుంది. కాబట్టి ఇది మన ఎన్నికలు. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ సన్నద్ధులై సై సైనికుల్లాగా కలిసి బీఆర్ఎస్ పార్టీ మరి కేసీఆర్ గారిని మన ప్రాంతంలో ఉండే అన్ని సీట్లు గెలిచి వారికి బహుమతిగా ఇవ్వాలని, మరి దానికోసం మీరందరు సైనికులుగా పనిచేయాలని నేను రెండు చేతులు జోడించి వేడుకుంటూ నమస్కారం.
పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ చేసినట్టు అభివృద్ధి కార్యకర్తలు కావచ్చు, మన నాయకులుగా మనం చేసిందే ఇప్పుడు నడుస్తుంది, మనం మనం చేసిన అభివృద్ధి ఇప్పుడు కనిపిస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టు ఆరు గ్యారంటీలు ఇచ్చింది, కానీ ఫోర్ ట్వంటీ హామీలతో ప్రజల్లోకి వెళ్ళలేదు, ఇంకా పూర్తి స్థాయిలో చేయాలని చెప్పేసి కూడా మాజీ మంత్రి సత్యవతి రాథోడ్.